అందరికీ నమస్కారం అండి. Welcome to Hari Prasad real estate YouTube channel. హైదరాబాద్కి సంబంధించి రియల్ ఎస్టేట్లో వస్తున్న లేటెస్ట్ అప్డేట్స్ని రెగ్యులర్గా మీకు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దానికి నాకు మంచి రెస్పాన్స్ కూడా రావడం జరిగింది. సో గతంలో నేను చేసిన వీడియోస్కి చాలామంది నాకు కాల్ చేసి ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది అని అండ్ వాళ్ళకున్న అనేక రకమైన డౌట్స్ని కూడా క్లారిఫై చేసుకోవడం అనేది జరిగింది. సో అందరికీ thank you అండి. అయితే ఇప్పుడు ఈరోజు మరొక ఇంపార్టెంట్ అంటే లేటెస్ట్ అప్డేట్ని మీకు ఇవ్వడానికి ఈ వీడియో చేయడం జరిగింది. ఇది అందరికీ ఒక హ్యాపీ న్యూస్ అని మనం చెప్పుకోవచ్చు. ఎవరైతే ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇది ఒక గుడ్ డెసిషన్గా మనం చెప్పుకోవచ్చు. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము నిన్న అంటే హెచ్ఎండిఏకి సంబంధించి ఒక రివ్యూ మీటింగ్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ హెచ్ఎండిఏకి సంబంధించిన ఈ రివ్యూ మీటింగ్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది హెచ్ఎండిఏకి సంబంధించి. సో ఇది కంప్లీట్గా ఈ హెచ్ఎండిఏ ఏదైతే ఉందో ఈ హెచ్ఎండిఏకి ఒక గేమ్ చేంజర్గా మారే అవకాశం అనేది కూడా భవిష్యత్తులో ఉండబోతుంది. అంటే భవిష్యత్తులో మరింతగా ఈ హెచ్ఎండిఏ పరిధిని విస్తరించాలి అని ఒక కీలకమైన నిర్ణయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఉన్న ఈ హెచ్ఎండిఏ లిమిట్స్ ఎంతవరకు ఉన్నాయని కూడా మనకు ఒక అవగాహన ఉండాలి. అయితే గతంలో దీనికి సంబంధించి ఈ హెచ్ఎండిఏకి సంబంధించి ఒక వీడియోని ఆల్రెడీ మీకు చేయడం జరిగింది. అందులో హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ 2031 గురించి కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే ప్రస్తుతం ఈ హెచ్ఎండిఏ లిమిట్స్ ఏదైతే ఉన్నాయో ఈ హెచ్ఎండిఏ లిమిట్స్ కనుక ఒకసారి మనం చూసుకుంటే ఇటు మెదక్ నుంచి కొన్ని మండలాలు, అదేవిధంగా ఇటు మేడ్చల్, మల్కాజ్గిరి, ఇటు సంగారెడ్డి నుంచి కొన్ని మండలాలు, గతంలో ఇటు రంగారెడ్డి డిస్టిక్ నుంచి కొన్ని మండలాలు, ఇటు మహబూబ్నగర్ డిస్టిక్లో ఉన్న కొన్ని మండలాలు, అదేవిధంగా ఇటువైపు చూసుకుంటే నల్గొండ డిస్టిక్ నుంచి కొన్ని మండలాలు. సో ఇవన్నీ కలిపి గతంలో 2008వ సంవత్సరంలో ఈ హెచ్ఎండిఏని తీసుకురావడం జరిగింది. అప్పుడు ఉన్న ప్రభుత్వము దీనికి ఒక ప్లాన్ని వేయాలని 2031 master plan, HMDA master plan 2031 2012వ సంవత్సరంలో తీసుకురావడం జరిగింది. అంటే హెచ్ఎండిఏ పరిధి అనేది 2008 కంటే ముందు లైక్ హుడా అనేది ఉండేది, హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ. కేవలము ఈ ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో ఈ ఔటర్ రింగ్ రోడ్ లోపలి వరకు మాత్రమే హుడా అనేది ఉండేది. అంటే హైదరాబాద్ లిమిట్స్ అనేది అంతవరకే ఉండేది. దాని తర్వాత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఔటర్ రింగ్ రోడ్డు దాటి ఈ హెచ్ఎండిఏ పరిధిని విస్తరించడం జరిగింది. దాని తర్వాత ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వము ఈ పరిధిని ఏదైతే ఉందో దాదాపుగా 7200 కిలోమీటర్ల మేర ఉన్న ఈ హెచ్ఎండిఏ పరిధి ఏదైతే ఉందో ఈ హెచ్ఎండిఏ పరిధిని భవిష్యత్తులో మరింతగా ఎక్స్టెండ్ చేయాలని ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇది ఇన్వెస్టర్స్ అందరికీ ఒక సంతోషకరమైన విషయంగా మనం చెప్పుకోవచ్చును.
అదేవిధంగా దీని ద్వారా ఏమవుతుందంటే హెచ్ఎండిఏ పరిధి కనుక విస్తరిస్తే మనకు రెసిడెన్షియల్ పరంగా ల్యాండ్ అవైలబిలిటీ మరింత ఎక్కువగా అవకాశంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడున్న హెచ్ఎండిఏ లిమిట్స్లో మనకు ఉన్న రెసిడెన్షియల్ జోన్స్ ఏవైతే ఉన్నాయో R1 కానివ్వండి, R2, R3, R4, ఈ జోన్స్ మరింతగా పెరిగే అవకాశం అనేది కూడా ఉంటుంది ఈ హెచ్ఎండిఏ పరిధిని విస్తరిస్తున్నందుకు. అయితే ఈ హెచ్ఎండిఏ లిమిట్స్ అనేది ఎక్కడి వరకు రాబోతున్నది కూడా ఒక డౌట్ అనేది ఉంటుంది. సో దీనికి సంబంధించి మనము తీసుకుంటే ఇప్పుడున్న RRR ఏదైతే ఉందో, రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో, ఈ రీజనల్ రింగ్ రోడ్ వరకు ఈ హెచ్ఎండిఏ లిమిట్స్ అనేది రాబోతుంది. అంటే మనకు ఇటువైపు చూసుకుంటే ఇటు సంగారెడ్డి దాటి అప్పుడు కంది వరకు రావచ్చు, ఇటు తూఫ్రాన్, ఇటు మనకి వరంగల్ హైవేలో భువనగిరి దాటి వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఇటు చౌటుపల్ దాటి వెళ్తుంది. ఇటు మా విజయవాడ హైవే కనుక, సాగర్ హైవే కనుక చూసుకుంటే ఇటు మనకి ఇబ్రహీంపట్నం దాటి అప్ టు మనకి యాచారం మాల్ వరకు కూడా వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. ఇటు షాద్నగర్ దాటి వెళ్తుంది, అంటే శ్రీశైలం హైవేలో ఆమన్గల్ వరకు వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఈ హెచ్ఎండిఏ పరిధి అనేది దాదాపుగా ఒక 70, అంటే సిటీ సెంటర్ నుంచి కనుక చూసుకుంటే ఒక 70 నుంచి 80 కిలోమీటర్ల వరకు ఈ హెచ్ఎండిఏ పరిధి అనేది విస్తరించే అవకాశం అనేది ఉంటుంది. సో ఆల్రెడీ మనం చూస్తూ ఉన్నాము రీజనల్ రింగ్ రోడ్డుకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్. సో దీనికి సంబంధించి పనులు మరింత వేగవంతం అయ్యే అవకాశం అనేది ఉంటుంది. నాకు తెలిసి ఇప్పుడున్న ఈ లోక్సభ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ లోక్సభ ఎలక్షన్స్ తర్వాత ఈ RRR work కూడా స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ జరుగుతుంది. అయితే ఈ హెచ్ఎండిఏ పరిధిని మరింతగా విస్తరించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే హైదరాబాద్ పాపులేషన్ అనేది డైలీ డైలీ పెరుగుతూ ఉంది. సో చాలామంది అంటే ఇప్పుడు వేరే వేరే డిస్ట్రిక్ట్ నుంచి కాకుండా ఇతర స్టేట్స్ నుంచి కూడా హైదరాబాద్కి చాలామంది ఇక్కడికి మైగ్రేట్ రావడం అనేది జరుగుతుంది. ఎంప్లాయ్మెంట్ పర్పస్లో ఇక్కడ ఎక్కువగా మైగ్రేట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే ఇప్పుడున్న హైదరాబాద్ సిటీ ఏదైతే ఉందో సో దీని మీద మరింతగా ఒత్తిడి పెరిగే అవకాశం అనేది ఉంటుంది. సో ట్రాఫిక్ పరంగా కానివ్వండి, లేకపోతే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానివ్వండి, సో మరింత ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ హెచ్ఎండిఏ పరిధిని కనుక విస్తరిస్తే చాలా వరకు ఇప్పుడు ఈ ఔటర్ రింగ్ రోడ్డుకి అదేవిధంగా ఇప్పుడు రాబోతున్న ఈ రీజనల్ రింగ్ రోడ్డుకి మధ్య చిన్న చిన్న పట్టణాలు ఏర్పడే అవకాశం అనేది ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే అక్కడ కూడా మరింతగా డెవలప్మెంట్ ఎక్కువగా అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. అండ్ గవర్నమెంట్ కూడా రీసెంట్గా ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. అదే టౌన్షిప్స్, అంటే ఇప్పుడు శాటిలైట్ టౌన్షిప్స్ అని ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్డుకి అదేవిధంగా ఇప్పుడు వస్తున్న రీజనల్ రింగ్ రోడ్డుకి దాదాపుగా సిటీ సరౌండింగ్ ఏరియాస్లో దాదాపుగా అన్ని ప్రాంతాలలో చిన్న చిన్న టౌన్షిప్స్ని కూడా డెవలప్మెంట్ చేయాలని కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా జరిగితే ఏమవుతుందంటే సిటీ డెవలప్మెంట్ అనేది ఈ రీజనల్ రింగ్ రోడ్ వరకు మరింతగా ఎక్స్టెండ్ అవుతుంది. సో ఖచ్చితంగా ఇప్పుడున్న హైదరాబాద్ సిటీ అనేది దాదాపుగా 70 నుంచి 80 కిలోమీటర్ల వరకు మరింతగా విస్తరిస్తుంది. ఇందులో ఎటువంటి డౌట్ అనేది అవసరం లేదు. అండ్ ఇప్పుడున్న ఈ 7200 కిలోమీటర్లు కూడా దాదాపుగా మరింతగా పెరుగుతుంది. కాబట్టి సో భవిష్యత్తులో మరిన్ని రెసిడెన్షియల్ జోన్స్, అదేవిధంగా మరిన్ని లేఅవుట్స్, అదేవిధంగా మరిన్ని అపార్ట్మెంట్స్కి కూడా పర్మిషన్స్ వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సో డియర్ ఇన్వెస్టర్స్, సో ఇది మంచి అవకాశంగా మనం చెప్పుకోవచ్చు ఇన్వెస్ట్మెంట్ చేయటానికి. సో ఇక్కడ మరొక విషయం కూడా మనం గమనించాలి. ఈ RRR వరకు ఎందుకు విస్తరిస్తున్నారనేది కూడా ఒకసారి మనం గమనిస్తే ఈ రీజనల్ రింగ్ రోడ్ అనేది గతంలోనే మనకు రావడం జరిగింది. అంటే 2012వ సంవత్సరంలోనే ఈ రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ అనేది మనకు రావడం జరిగింది. సో మీరు కనుక ఈ హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్లో ఇప్పుడున్న మాస్టర్ ప్లాన్లో ఒకసారి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మీకు RRRకి సంబంధించిన ఈ రోడ్ అలైన్మెంట్ కూడా మీకు కనిపిస్తుంది. సో అప్పుడు హెచ్ఎండిఏ లిమిట్స్లో RRR అనేది ఉండేది. సో ఇప్పుడు ఈ RRR అనేది హెచ్ఎండిఏ పరిధి దాటి ఆల్మోస్ట్ ఒక 10 నుంచి 15 కిలోమీటర్ల వరకు వెళ్ళింది. కాబట్టి ఈ పాత అలైన్మెంట్ ఏదైతే ఉందో అప్పుడున్న అలైన్మెంట్ అక్కడే ఆగిపోవడం జరిగింది. ఎందుకంటే ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. సో ఆ వర్క్ అక్కడే ఆగిపోవడం జరిగింది. ఆ పాత అలైన్మెంట్ని ఇప్పుడు మరింతగా ఎక్స్టెండ్ చేస్తున్నారు. కాబట్టి దాంతోపాటు ఈ హెచ్ఎండిఏ లిమిట్స్ ఏదైతే ఉందో ఈ హెచ్ఎండిఏ లిమిట్స్ని కూడా అక్కడి వరకు ఎక్స్టెండ్ చేస్తున్నారు. సో ఇది సైంటిఫిక్గా కూడా మనము ఆ హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్లో చూసుకుంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో కాబట్టి భవిష్యత్తులో హైదరాబాద్ నగరం అనేది ఒక విశ్వనగరంగా మారనుంది. సో మరింత ఒక మెట్రోపాలిటన్ సిటీగా మారనుంది. కాబట్టి సో ఇన్వెస్టర్స్ ఇప్పుడు గనక ఇదే కరెక్ట్ టైం, ఇప్పుడు గనక ఇన్వెస్ట్మెంట్ చేస్తే భవిష్యత్తులో మంచి అప్రిసియేషన్స్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో మీరు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా కానీ ఒకసారి నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 8523883284. నేను రెరా సర్టిఫైడ్ ఏజెంట్ అండి. సో మీకు ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. దాంతోపాటు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుందని కూడా నేను మీకు సజెషన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you.